తనని తాను చూసుకోలేని వాడు ఎదుటివాడికి ఉచిత సలహాలు ఇస్తాడంట. ఎవరంటే రాజు అనమాట. ఈ రాజు, ఈ పెద్ద మనిషి అంతకుముందు అంకిత గారిని పెళ్లి చేసుకొని వదిలేసిందంతా విషయం మన అందరికీ తెలిసిందే. మన ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి ఈయన గురించి. ఇక్కడ మ్యాటర్ ఏందిరా అంటే, ఈ మధ్యన అంకిత గారి మీద వీడియోస్ చేసినప్పుడు మస్తు పోయినాయి, three lakhs, two lakhs, five lakhs అలా పోయినాయి అనమాట వ్యూస్. ఇప్పుడు ఏమవుతుందంటే ఆయన బెట్టింగ్ మీద కూడా మాట్లాడిండు. బెట్టింగ్ వీడియో తర్వాత అంకిత గారు వాళ్ళ ఇద్దరి మధ్య అసలు ఏం జరిగిందని క్లారిటీ ఇచ్చిర్రు. సరే ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది విషయం మీకు తెలుసా? తెలియదు కదా. ఈయన బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడారు. దాని తర్వాత వాళ్ళ ఫ్రెండో వాళ్ళ తమ్ముడో సమ్ ఎవరో ఒకళ్ళండి, వాళ్ళతో కలిసి సో ఇలా బయటికి వెళ్ళడం, షాపింగ్ చేయడం అలాంటివి పెట్టారు. అవి కూడా పెద్దగా డేకట్ల వీడియోలు. ఎందుకంటే ఈయనని అలా చూడట్లేదు. ఎందుకంటే ఈయన ఫేమ్ కోసమే అంకిత గారు పెళ్లి చేసుకున్నది. సరే ఓకే, అది వదిలేద్దాం మనం. అండ్ ఇక్కడ ఇలా పెళ్లి కథ అని పెట్టిండు. ఒక అమ్మాయి సో డబ్బును చూసి, అందం చూసి, ఆస్తిని చూసి, కుటుంబంలో చూసి, అందరిని చూసి మీరు లవ్ చేయండి అమ్మాయిలు. ఎందుకంటే రాజు మీ అన్నగారు చెప్తున్నారు, ఆయనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ఫేమ్ కోసం అంకిత గారు పెళ్లి చేసుకున్నాడు, తన దగ్గర డబ్బు ఉందిగానే పెళ్లి చేసుకున్నాడు. ఈయన ఒక రూపాయి పెట్టలేదని చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. ఇప్పుడు తన ఫ్రెండో తమ్ముడో ఎవరో ఒకళ్ళే కానీ ఆయనకి సో సలహాలు ఇస్తున్నాడు. నువ్వు నీకు జీతం ముప్పై వేలు వస్తే సరే లక్ష వస్తుందా, లక్ష ఇంకొక లక్ష అప్పు చేయాలి అంటే నిన్ను అంకిత గారు పోషించడానికి అంత అప్పు చేశారా? రాజుగారు మిమ్మల్నే సలహా అడుగుతున్నాను అనమాట. మీరు మోసపోయారా, మోసగించారా? అంకిత గారు అన్నారు మా ట్రాన్స్జెండర్లోనే వేరే వాళ్ళతో చాట్ చేసినట్టు చేసి బయటికి వెళ్ళిపోయాడు. అంటే ఈయన కావాలని వెళ్ళిపోయాడు. అంకిత గారు తోయలే మెడబెట్టి ఈయనే వెళ్ళిపోయిండు. ఎందుకంటే వేరొక అమ్మాయిని సెట్ చేసుకున్నాడుగా. సరే నువ్వు డివోర్స్ అయింది, ఆ బాధ నుంచి రావడానికి టూ ఇయర్స్ పట్టింది అని ఏదో వాగినావు. సరే వాగిన తర్వాత నువ్వు వెంటనే ఒక అమ్మాయిని ఎలా లవ్ చేసినావు అబ్బా, మా ఫ్యామ్ వాళ్ళ ఫ్యామిలీ చూస్తారు, బాధపడతారు, నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. అసలు నీ ఎదవ సలహాలు ఒకటి, నువ్వు ఫేమ్ కోసం చేసుకున్నావు అనేది కూడా అక్కడ పిక్చర్ క్లారిటీగా కానొస్తున్నా. ఏ అవన్నీ కావు. అసలు నీ చాలామంది జనాలు పిచ్చి లేకపోతే నీ కామెంట్స్ చేస్తున్నారు వాళ్ళు. నాకు ఒకటి అడగ అర్థం కాదు రాజుగారు, మీకే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఏ అమ్మాయి సరే లవ్ చేస్ చేస్తుంది అని అంటే ఆడి వెనకాల డబ్బు ఉందా, ఆస్తి ఉందా, కుటుంబం ఉందా, ఎవడున్నా చూడడు. వీడిని చూస్తాడు, లవ్ చేస్తారు. మోసపోయిన వాళ్ళు ఉన్నారు, మోసగించిన వాళ్ళు ఉన్నారు. అవును, ఇప్పుడు చాలామంది ఇదే సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా జరుగుతున్నాయి. సో ఇంకొక లవర్ ఉండడం, అలా నా పెళ్ళాన్ని చంపడం, పెళ్ళామేమో మొగుడిని చంపడం, ఇవన్నీ కామన్ అయిపోయినాయి. బట్ కామన్ అయిపోయిందంటే మన ఏ కలికాలం అలా ఉందన్నమాట. అవన్నీ మనం పట్టించుకోకుండా పోకూడదు. అందుకని పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఎవరు లేరు. ఎవరి సంసారమైనా వాళ్ళ చేతిలో ఉండి పోగొట్టడానికైనా వాళ్ళే ఉంటారు, దాన్ని ఎత్తుకొని పైకి వెళ్ళడానికి కూడా వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఏందిరా అంటే నువ్వు డిస్టర్బెన్స్ అని వాళ్ళు అవతల వాళ్ళ కల్చర్ గురించి, వాళ్ళు ఉండే విధ విధానం గురించి ఇవన్నీ మాట్లాడుతున్నవే.
వాళ్ళు ఒక ట్రాన్స్జెండర్ అని తెలుసు కదా, తెలిసే లవ్ చేసినావు కదా, వెనకబడ్డావు కదా, డబ్బులన్నీ తిన్నావు కదా, ఏం తిని పని చేయకుండా ఏం చేయకుండా మందు తాగి ఇంట్లోనే పడుకున్నాడు, అయినా పోషించింది కదా, నువ్వు ఏ అని ఆమెను ఇప్పుడు సో కౌంటర్ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఈనట్టు మాట్లాడుతున్నావు. ఇది అర్థం కాదు అనుకుంటున్నారేమో జనాలకి, బట్ పిక్చర్ క్లారిటీగా వస్తుంది. ఇక ముందైనా కొంచెం చూసుకుని మాట్లాడండి. అసలు పెళ్లి గురించి సలహా చెప్పేంత రైట్ కానీ అసలు నిన్ను అడగడానికి ఆయనకు బుద్ధి కానీ రెండు లేవన్నమాట. సరే ఇది ఒక వీడియోలాగా చేస్తున్నారు అనుకోండి పర్లేదు, కానీ నిన్ను సలహా అడిగిన వాడు వాడు కూడా మధ్యలోనే డివోర్స్ చేసుకొని డిస్టర్బెన్స్ అవుతుందని వచ్చేస్తాడు. ఎందుకంటే మీ మొహం అలాంటిది అనమాట అక్కడ.